సింహాగర్జనలతోటి నువ్వాడుకో, శంఖోనాదాలతోటి నువ్వాడుకో, సింహాగర్జనలతోటి నువ్వాడుకో, ఆడుకోవమ్మ ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, ఆడుకోవమ్మ కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ, ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, ఆడుకో ఆడుకో.
ఓం నమ శివాయ.
సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష ప్రీత్యర్థం ప్రాతకాలే జలాభిషేక పూజాంచ అర్చనం.
సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష దం అత్తకారే జలాభిషేక పూజాంచ అర్చనం.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. నమ పార్వతీపతే హర హర మహాదేవ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీ కార్తీక మాసం శుభాకాంక్షలు, శ్రీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన స్వయంభూ క్షేత్రం, శివ అద్భుతమైన శివాలయం నల్లమల ఫారెస్ట్లో ఉండేటి అద్భుతమైన భైరవకోన ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శైవ క్షేత్రం. ఇక్కడ ఈ యొక్క కొండలో మలిచిన ఎనిమిది అద్భుతమైన శివాలయాలు, వీటిలో ఏడు దేవాలయాలు తూర్పు ముఖంగాను, ఒకటి మాత్రం ఉత్తరముఖంగాను అద్భుతంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలో గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండరాయితో విశేషంగా అద్భుతంగా చెక్కడం ఇక్కడ ప్రత్యేకత, విశేషం. శివలింగాలు మాత్రమే నల్లరాయి గ్రానైట్ శిలలో చెక్కి ప్రతిష్ఠించారు. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం ఈ భైరవకోన శివాలయం.
శ్రీ రామేశ్వరలింగం.
దర్శిద్దాం రండి. ఇది నల్లమల ఫారెస్ట్లో ఉంది, రండి దర్శిద్దాం. అదిగో దర్శించండి. సాక్షాత్తు అమ్మవారు మూడు ముఖాలుగా ఉంటారు. అమ్మవారు ఎదురుగానే స్వామి ఉంటారు. ఇక్కడ దుర్గా బర్గులేశ్వర స్వామి అని పేరు ఇక్కడ స్వామికి. దర్శించండి. ఈ శైవక్షేత్రం దర్శిద్దాం. ఈ కార్తీక మాసంలో శివానుగ్రహం పరిపూర్ణంగా పొందుదాం. ఓం నమః శివాయ. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు, భైరవకోన, బాలకృష్ణ భైరవకోన పాత సినిమాలు, చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగాయి. అద్భుతమైన లొకేషన్స్ ఉంటాయి, అద్భుతంగా జలపాతం ఉంటుంది. ఆ కొండపై నుంచి జలపాతము, అలాగే ఎన్నో ప్రతి ఒక్క బ్రహ్మ శివలింగం పైన బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా పురాతనమైనవి. ఋషులు ఎంతోమంది రాజులు ఇక్కడ సేవించి తపస్సులు చేసి ఆ శివ పరిపూర్ణంగా ఆ దుర్గా బర్గులేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మనం కూడా ఆ దర్శించి ఆ శైవక్షేత్ర విశేష తెలుసుకొని మనం కూడా అక్కడ వెళ్ళి స్వామిని అక్కడ విశేషమైన ఆ పుణ్యతీర్థాలు స్నానం చేసి ధ్యానం చేసి శివానుగ్రహం పొందుదాం. ఓం నమః శివాయ. అదిగో ప్రశాంతమైన వాతావరణంలో ఆ నల్లమల ఫారెస్ట్ దర్శించండి, ఆనందం పొందండి. ఓం నమః శివాయ.
సుమారు రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ నల్లమల అరణ్యంలో ఎక్కడ చూసినా దేవీ దేవతల శిలారూపాలే కనిపిస్తుంటాయి. ఈ గుహాలయంలో నెలకొన్న ప్రధాన దైవం దుర్గా భర్గురేశ్వరుడు. ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడు భైరవ కాలభైరేశ్వర స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ
ఆయన పేరు మీద దీన్ని భైరవ క్షేత్రంగా, భైరవ కోనగా పిలుస్తుంటారు. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని కాలభైరవుడు అనే చక్రవర్తి పరి పరిపాలించాడని, అందుకే ఇది భైరవ కోన అయిందని అంటారు.
ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన ఈ శైవక్షేత్రానికి మనం ఎలా వెళ్ళాలి అనుకుంటే తిరుపతి నుండి కావలి, కావలి నుంచి సుమారు నూట ఇరవై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో పామూరు, పామూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల చంద్రశేఖరపురం, చంద్రశేఖరపురం నుండి ఇరవై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో సీతాపురం ఉంది.
ఫోటో వీడియో రెండు, ఫోటో వీడియో రెండు.
సీతాపురం నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో కొత్తపల్లి, కొత్తపల్లి కొండలలో భైరవ కోన ఉంది. ఈ ఉదయగిరి, పామూరు, చంద్రశేఖరపురం నుండి సీతాపురంకు లేక అమ్మవరం అమ్మవరానికి కొత్తపల్లికి బస్సు సౌకర్యం ఉన్నది. ఈ సీతాపురం నుండి భైరవకోన, అమ్మవరం, కొత్తపల్లి మీదుగా ఆటోలు, కార్లు చేరుకోవచ్చు. ఈ అద్భుతమైన శైవక్షేత్రాన్ని దర్శించండి, తరించండి. ఓం నమః శివాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అద్భుతమైన ఈ శైవక్షేత్రాన్ని దర్శించండి, తరించండి. ఫ్రెండ్స్, ఈ ఎనిమిది గుహల్లో ఎనిమిది మంది శివుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క శివుడికి ఒక్కొక్క పేరు. ఇక్కడ మెయిన్ ఇక్కడ త్రిముఖ దుర్గా భర్గులేశ్వర శివలింగం, శశినాగ శివలింగం, అలా అలాగే అష్టకాల ప్రచండ భైరవ శివలింగం, అలాగే శశినాగలింగం, రుద్రలింగం, కాశీ విశ్వేశ్వరలింగం, అలాగే నాగేశ్వరలింగం, రామనాథపురం సముద్ర తీరం ప్రాంతంలో రామేశ్వరలింగం, శ్రీశైలం మల్లికార్జునలింగం, పక్షఘాతకలింగం అని ఎనిమిది అద్భుతమైన పేర్లు ఇక్కడ ఉన్నాయి శివునికి. ఈ అద్భుతమైన పేరుతో ప్రతి ఒక్క శివలింగం పైన బ్రహ్మసూత్రాలు కలిగి ఉంటాయి. దర్శించండి, తరించండి ఫ్రెండ్స్ ఈ అద్భుతమైన శైవక్షేత్రాన్ని. ఓం నమః శివాయ. అదిగో దర్శించండి ఫ్రెండ్స్, వనదుర్గాదేవి. ఈ వనాలకి అధిష్టాన దేవత ఆ తల్లి వనదుర్గాదేవి అక్కడే ఉంటుంది. ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే దర్శించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకే, మళ్ళీ నైట్ దర్శనం లేదు, ఎందుకంటే దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి తెలుసుకోండి ఫ్రెండ్స్.